స్వప్న శాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో కనిపించే కలలు చాలా ప్రముఖమైనవి. జీవితంలో మంచి మార్పులను సూచిస్తాయి. మరి అవేంటో చూద్దాం. నీటి బిందె. బ్రహ్మ ముహూర్తంలో నిండిన బిందె కనిపిస్తే శుభప్రదం. జీవితంలో సంతోషం, శ్రేయస్సు తీసుకొస్తాయి. శుభం కూడా సూచిస్తోంది. నీరు సమృద్ధికి చిహ్నం కాబట్టి. అలాగే కలలో నదిని చూడటం పవిత్రం. నది ప్రవాహానికి చిహ్నం. అంటే జీవితం సజావుగా సాగుతుంది అని, భవిష్యత్తు బాగుంటుంది అని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని. ధాన్యం కుప్పలు. కలలో ధాన్యం కుప్పలు కనిపిస్తే సమృద్ధికి చిహ్నం. తగిన కష్టానికి ఫలితం దక్కుతుంది అని, ఆర్థిక లాభం చేకూరి కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మెరుస్తున్న దీపం. కలలో మెరుస్తున్న దీపం కనిపిస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడని అర్థం. జ్ఞానం, దీపం వెలుగుకి చిహ్నం. ఇది మీకు త్వరలో సంపద తెస్తుంది. జీవితంలో మంచి మార్పులు వస్తాయని సూచిస్తుంది. మీలో ఉన్న భయం తొలగిపోయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో వస్తే ఇవన్నీ శుభప్రదం. ఇవి కేవలం కలలుగానే కాదు, మీ కష్టానికి ఫలితంగా కూడా చూడాలి. అయితే వీటినే నమ్మి ప్రయత్నం చేయడం మానకూడదు. ఈ కలలు మీకు పాజిటివ్ వైబ్స్ తెస్తాయి. మీరు కష్టపడాలి, అప్పుడే ప్రోత్సాహం లభిస్తుంది.